హాయ్ గైస్ అందరికీ. ఈరోజు మాత్రం అందరికీ చెప్పలేని, వినలేని, వినసొంపు కానీ శృతి అక్క అయితే ఇక మనకైతే లేరు అనమాట. తన పాటలు, తన రికార్డింగ్ షోస్ ఇక మనం చూడము. ఎందుకంటే తనైతే చనిపోయిందనమాట. తను లేదు అంటేనే మనకైతే అసలు జీర్ణించుకోలేం. తను ఎలా చనిపోయిందో మనం టాపిక్లోకి వెళ్ళిపోతే, తను ఎలా చనిపోయిందనంటే ఒక 22 డేస్ బ్యాక్ పెళ్ళయిందనంట. పెళ్ళైనాక కొన్ని డేస్ మరి ఏమైందో ఏమో తన ఫ్రెండ్స్తో చెప్పుకునేదంట ఎప్పుడు, ఏ నేను మంచిగానే ఉన్నానే, నాకేమైంది అదే ఇదే అని చెప్పేసి చెప్పేదంట. కాకపోతే తనలో ఉన్న పెయిన్ వాళ్ళ అత్తమామలు ఏమైనా అన్నారా, లేదంటే వాళ్ళ హస్బెండ్ ఏమైనా అన్నాడా, నాకు తెలిసి 99% వరకు అయితే ఏమనిపిస్తుందనంటే తను వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళింది. ఆ తర్వాత తను మంచిగా చూసుకోలేదేమో, అందుకోసమని తను ఈయనని నమ్మొచ్చిన నేను, ఈయన నన్ను మంచిగా చూసుకోవట్లేడు, అందుకోసమే ఈయనతోంటే నా జీవితం అని చెప్పేసి తను సూసైడ్ చేసుకుందేమో అని చెప్పేసి ఒక చిన్న డౌట్ అయితే నాకు వస్తుందన్నమాట. ఇది రైటా రాంగా అనేది పక్కన పెడితే నేనైతే అలా అనుకుంటున్నా, నా ఒపీనియన్ అయితే అలా ఉందన్నమాట. తను వాస్తవానికైతే తను చాలా అంటే చాలా డేర్. తను మాట్లాడితే పక్కనున్నాడు ఉచ్చ పోసుకోవాలి, వాడు ఎంత పెద్ద మొగోడైనా కూడా ఆట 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 ఆడిపిస్తుంది అనమాట. తను బయటికి అంత ర్యాష్గా అట్లా కనిపించినా కూడా తను మాట్లాడితే ప్రతి ఒక్కరు కన్ఫ్యూజ్ అయిపోతారు తెలుసా, అంత మంచిగా మాట్లాడుతుంది. ఒక తమ్ముడిలాగా రిసీవ్ చేసుకోవడం, ఒక అక్క తమ్ముడు ఎలా ఉంటారో తన బాండింగ్ అలా ఉంటుందన్నమాట. తను మాట్లాడితే ఇక మనము లోకాన్ని మైమర్చిపోవచ్చు అనమాట. తన వాయిస్ విన్నప్పుడు కానీ, తను మాట్లాడే విధానం కానీ, చిన్నపిల్లలు ఎట్లా మాట్లాడతారు, ఈవెన్ ఇప్పుడు మనం చిన్నపిల్లలు ఎట్లా మాట్లాడుకుంటారో అట్లా మాట్లాడుతుంది అనమాట తను. తను మాట్లాడిన ప్రతిసారి ఒకటే చెప్తుంది, నా డ్రీమ్ ఒక్కటే, నేను జబర్దస్త్ పోవాలి, నా లైఫ్ని సెట్ చేసుకోవాలి, నా లైఫ్ టర్న్ కావాలి, నాకుంది అరెకరం, దాన్ని అమ్మొద్దు, మా అమ్మ బాపుకు కావాలి అని చెప్పేసి తను ఎప్పుడు పోరాడేదన్నమాట. వాళ్ళ అమ్మ నాన్న ఇక ఆమె లోకం మొత్తం ఏందనంటే వాళ్ళ అమ్మ నాన్న మంచిగా ఉండాలి, తను అందులో ఉండాలి అంతే. కానీ హస్బెండ్ అనే వ్యక్తి ఇక ఏ పర్సన్ అయినా కూడా పెళ్ళి చేసుకోవాల్సిందే. అబ్బా ఈ రోజులలో పెళ్ళి చేసుకోకపోతే ఇక మనం ఉండి వేస్ట్ నన్ను అడిగితే. ఎందుకనంటే ఆ పెళ్ళి అనేసరికి అందరు అమ్మాయిలు రాంగ్ స్టెప్ వేస్తారు అనమాట. ఎలా అంటే ఎవరో ముక్కు ముఖం తెలియనివాడు ఎక్కడోడో తీసుకొచ్చుకొని పెళ్ళి చేసుకొని ఆగమవ్వడు, ఇవన్నీ ఎందుకు చెప్పండి. ఎవరన్నా ఒక మంచి పర్సన్ని చూసుకొని అతను మనకు సూటబులా కాదా అని చెప్పేసి మన ఇంటి పక్కన ఉన్న ఇంటి ముంగల ఉన్న ఎవరినో ఒకరిని మన ఊరోని చేసుకుంటే అది వేరు. కానీ ఎవడో ముక్కు ముఖం తెలవడని చూసుకొని చేసుకొని ఆ తర్వాత ఇబ్బంది పడడం I think నా దృష్టిలో మాత్రం కరెక్ట్ కాదు.
ఎందుకంటే ఇప్పుడు మీ యొక్క ఒపీనియన్ వేరే ఉంటుంది, నా యొక్క మైండ్ సెట్ వేరే ఉంటుంది అనమాట. అందరి మైండ్ సెట్ ఒకలాగా ఉంటుంది కదా. ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే తను పక్కా నాకు తెలిసి మాత్రం వాళ్ళ ఏమైతే వాళ్ళ హస్బెండ్ అయితే నమ్మి వెళ్ళింది కదా అతని దగ్గరికి, తను మంచిగా చూసుకోలేదేమో అట్లా అని చెప్పేసి ఇప్పుడు అందరికీ తెలుసు అనమాట. ఏ ఆ పిల్ల ఇట్లా పాటలు పాడుతుందిరా ఫోక్ సింగరు, ఆ పిల్ల లేచిపోయిందట, ఆడే మంచిగా చూసుకోవట్లేడట, ఎందుకు ఇక అమ్మాయి అని చెప్పేసి ఇట్లా బ్యాడ్ రూమర్స్ వస్తాయేమో, ఇక నా లైఫ్ ఆగమవుతుందేమో అని చెప్పేసి తనన్న సూసైడ్ చేసుకొని ఉండొచ్చు. లేదనంటే నెక్స్ట్ పార్ట్ మనం చూసుకుంటే మాత్రం తను వేరే వాళ్ళు చంపేసి ఉండొచ్చు. అంటే కట్నం వేధింపుల వల్ల కూడా చంపేసే అవకాశం ఉంది, తను సూసైడ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు పోలీసులను అడుగుతానేమో అమ్మాయి ఇంకా ఈ కేసు దరఖాస్తు అవుతుంది, ఇంకా దీని గురించి క్లారిటీగా తెలవాల్సి ఉంది, దీని గురించి చెప్తాం అని చెప్పేసి చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇంకా ఏ క్లారిటీ ఇవ్వలే, చంపేశారు లేకపోతే ఏమే చచ్చిపోయింది అని చెప్పేసి ఇలాంటి క్లారిటీ లే. తను మిడ్ నైట్ చచ్చిపోయిందని అంటే వీళ్ళ హస్బెండ్ ఎటు పోయి ఉంటాడు, వీళ్ళ అత్త ఎటు పోయి ఉంటుంది, వీళ్ళ మామ ఎటు పోయి ఉంటాడు, వీళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళు ఎటు పోయి ఉంటారు, ఇవన్నీ మనం లాజిక్స్ అన్నీ చూసుకుంటే ఇది 100% సూసైడ్ ప్లాన్ అయితే కాదు, ఏదో అయింది, కాకపోతే దాన్ని సూసైడ్గా మార్చారు అని చెప్పేసి నా యొక్క సిక్స్ సెన్స్ అయితే చెప్తుంది అనమాట. మరి మీరేమనుకుంటున్నారో అది మీకు తెలిసి ఉంటుంది, మీ యొక్క మైండ్ సెట్ అది. కానీ తన ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఏం చెప్తున్నారు అని అంటే తను చాలా డేర్, తను మాట్లాడితే పక్కన వాళ్ళు కూడా భయపడతారు, తన కోసం ఏమైనా చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. తనకు ఉన్నది ఒకటే టాలెంట్, సింగింగ్. ఆ సింగింగ్లో మంచిగా పాడాలి, మంచిగా ఉండాలి, నేనంటే ఏందో 10 మందికి తెలవాలి, ఇది ఒకటే డ్రీమ్ అనమాట తనకి. తనకు అంత మించి వేరే డ్రీమ్స్ ఏం లేవు అనమాట. తను ఏమనుకుందనంటే నా లైఫ్ ఒకటే, నా లైఫ్ వీడే, వీడే నా ప్రపంచం, వీడే నేను ఫస్ట్ లవ్ చేసిన, వీడు లేకపోతే నేను లేను అని చెప్పేసి తను అలా చేసుకుందేమో మేబీ, I think నా ఒక ఒపీనియన్ అనమాట. ఎటు చూసినా కూడా ఓవరాల్గానైతే ఈరోజు శృతి అనే వ్యక్తి అంత మంచి వ్యక్తి అయితే ఇక రారు, మరొకరు పుట్టరు నాకు తెలిసి. తను మాట్లాడితే వేరే వాడు ఎవరైనా కన్ఫ్యూజ్ అయిపోతారు తెలుసా, అలా మాట్లాడుతుంది. తన మాట ప్రవర్తన కానీ, తన ఇంటర్వ్యూస్ చూస్తే ఒక్కొక్కరికి గూస్ బంప్స్ వస్తాయి. తను మాట్లాడే యాస ఎట్లుంటుందో తెలుసా, వేరే లెవెల్, అచ్చం తెలంగాణలో ఎట్లుంటారో అట్లుంటుంది అనమాట. అలాంటి వాయిస్ మనకు పోతే ఈ జిందగీలో దొరకదు నాకు తెలిసి. తను పాట పాడితే అసలు ఆ గాలి గాలి మొగలయ్య ఆ సాంగ్ విన్నప్పుడైతే నేనైతే అసలు పిచ్చోని అయిపోయినా. అరే ఏం సాంగ్ రా భయ్, ఎట్లా పాడిందిరా నాయన ఆ రికార్డింగ్ స్టూడియోలో అనుకున్నా. కానీ ఈరోజే తను లేదనమాట. తను లేదు అన్న పదాన్ని మాత్రం అసలు జీర్ణించుకోలేము మనం. తను ఎంత మంచి వ్యక్తి అని అంటే మనం మాటలలో అసలు చెప్ప సఖ్యం కానిదనమాట.
తను మాట్లాడుతున్న విధానం కానీ, తను చేసే యాక్టింగ్ అదైనా, ఆ పాటల పరంగానైనా ఏదైనా కూడా వేరే లెవెల్ 100కి 100% ఇస్తుంది అనమాట. తను ఒక్కసారి రికార్డింగ్ స్టూడియోకి పోతే 2-3 టేకుల కంటే ఎక్కువ తీసుకోదబ్బా. మీరు నమ్ముతారో నమ్మరో, తను 2-3 టేకుల కంటే ఎక్కువ తీసుకోదనమాట. ఒక 2-3 టేక్స్లలో మొత్తం ఎపిసోడ్ మొత్తం కంప్లీట్ చేస్తుంది తెలుసా. అంత టాలెంట్ పర్సన్ తెలుసా తను. తను ఎంత మంచి వ్యక్తి అని అంటే ఇక అది మనం మాటలలో మాట్లాడుకునేది అయితే కాదనమాట. అంత మంచి వ్యక్తి అనమాట తను. తను ఈరోజు లేదు అన్న ఒక మాటను వింటేనే అసలుకి జీర్ణించుకోలేమన్నమాట మనం. అసలు ఏం జరుగుతుందో, ఏమవుతుందో, ఈ కేసు ఏ మలుపుకు పోతుందో. కానీ మన మీడియా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే ప్లీజ్ తనకైతే ఎలాంటి ఒక చిన్న న్యాయమైన జరిగేటట్టు మీరు అందరైతే సపోర్ట్ చేయండి. ఎందుకనంటే తనలాంటి వారు నాకు తెలిసి మరొకరు మన తెలంగాణలో పుట్టరనమాట. One and only piece Shruti అనమాట. తను లేదు అనంటేనే మనం అసలుకి ఇక మనం జీర్ణించుకోలేము. ఆ యొక్క మాటలు కానీ, ఆ యొక్క పాటలు కానీ, ఆ యొక్క వాయిస్ నాకు తెలిసి మళ్ళీ రాదనమాట. నిజామాబాదు ఒక ఆడ టైగర్ అని చెప్పుకోవచ్చు మనం. ఆడ పులి అంటారు కదా, ఆడ పులి ఎవరు అంటే ఆ శృతి. ఆ శృతి అనే వ్యక్తి అసలు తెలియని వాళ్ళు లేరప్ప నిజామాబాద్ మొత్తంలో. ఆ పోయి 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 ఆ అవలగానే పట్టాలా చెప్పు. ఎంతమంది లేరు వ్యక్తులు లవ్ చేసుకోవడానికి మస్తు మందురు దునియాల. కానీ అదే అంటారు ఇక. ఇప్పుడు తను కూడా ఎక్స్పెక్ట్ చేయకున్నాలే. ఇగో ఎవరైనా కూడా ఎన్ని మాటలు చెప్తారనంటే ఒక అమ్మాయిని లవ్ చేసేటప్పుడు 100 మాయ మాటలు చెప్తారు బొచ్చడు. ఈ రోజులలో మాత్రం ఇక అటు కరువే లేదనమాట. ఇక కరువు అంటే చిన్న కరువు కాదు, ఇక మనం మాటలలో చెప్పుకోలేము అది కరువు, ఇక బయటికి చెప్పుకోలేము అది. అంత ఘోరంగా మాటలు చెప్తారు అమ్మాయిలకి. ఎట్లా అనంటే ఇక నువ్వు లేకపోతే నేను బతకలేను, నువ్వే నా ప్రపంచం, నువ్వు ఇక చూసినావుగా మా ఇంటికి తీసుకొచ్చిన, నేను పెళ్ళి చేసుకున్నా, ఇంకేం కావాలి నీకు అని చెప్పేసి మాయ మాటలు చెప్పి కూడా నైట్ నైట్ చంపేసి నా కొడుకులు అయితే ఉన్నారనమాట ఈ రోజులల్లో. అందుకోసం ఒకసారి ఆలోచించండి, మీరు ఒక అబ్బాయిని లవ్ చేసినా ఒక అమ్మాయిని లవ్ చేసినా కూడా వీళ్ళు మనకు సూటబులా కాదా, సెట్ అవుతారా కాదా, ఒక 2-3 సార్లు ఆలోచించుకొని డిసైడ్ చేసుకోండి. ఏది చేసుకోవాలన్నా కూడా మనకంటూ కాన్ఫిడెన్స్ ఉండాలి ఫస్ట్. మనం చేసుకుంటే వీడు నన్ను పోషించగలుగుతాడు, వీడు నాతో మంచిగా ఉంటాడు, ఓకే వీడు నన్ను మంచిగా చూసుకుంటాడు అన్న కాన్ఫిడెన్స్ నీకు ఉండాలి ఫస్ట్. అర్థమవుతుంది? ఈరోజు శృతక్క చేసినట్టు నువ్వు కూడా నెక్స్ట్ చేసినావు అనుకో, ఇక నీకు వాళ్ళకి ఏం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. తనంటే ఈరోజు సోషల్ మీడియాలో ఫేమస్ కాబట్టి ప్రతి ఒక్క యూట్యూబర్, ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ తన గురించి మాట్లాడతాడు, తన గురించి చేస్తాడు. రేపు నువ్వు ఎవరో ముక్కు ముఖం చేసుకొని తెలియనోడిని చేసుకొని చచ్చిపోయినావు అనుకో, నిన్ను ఎవ్వరు చూస్తందుకు రాడు. మొఖమాట లేకుండా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఈ రోజులు ఎలా తయారయ్యాయంటే పైసా దేక్ తమాషా దేక్. అర్థమవుతుందా? పైసలు ఉంటే మాత్రం నిన్ను ఎంత మంచిగా నీకు ఫేమ్ ఉందనుకో, ఈ రోజులలో ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ మంచి మంచి వాళ్ళని చేసుకుంటారు తెలుసా. ఎట్లా అంటే అందంగా ఉన్న అమ్మాయిలను చూసుకుంటారు, అందంగా ఉన్న అబ్బాయిలను చూసుకుంటారు. ఇదే మీరు చేసే మిస్టేక్ తెలుసా. ఇన్ఫ్లుయెన్సర్లకే చెప్తున్నాను నేను ఈ విషయం, వేరే వాళ్ళకైతే కాదు. కేవలం ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఇన్స్టాగ్రామ్ వీడియోలు చేసేవాళ్ళు, యూట్యూబ్ వీడియోలు చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను నేను. ఈ వీడియో టాపిక్ వచ్చేసి మొత్తం ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ కోసం. వాళ్ళు ఒక అమ్మాయిని లవ్లో పడేయాలంటే వాడికి 2 నిమిషాల పని. ఈ అమ్మాయి ఏమనుకుంటుంది, అరే అనుకుందాం, కోరుకుందాం. ఎందుకనంటే తను లేని లోటు వాళ్ళ అమ్మ నాన్నకి తీర్చలేరు. తను అల్లరి పిల్ల. అసలు యాక్చువల్గా చెప్పుకోవాలంటే శృతి అనేటామె అల్లరి ఆమె ఇంట్లో. వాళ్ళ ఇంట్లో ఆమెను ఎంత మంచిగా చూసుకుంటారంటే మాటలలో చెప్పలేము అది. ఇప్పుడు ఒక తండ్రి ప్రేమ, ఒక తల్లి ప్రేమ ఆ తల్లిదండ్రులకే తెలుస్తుంది, మనకు తెలియదు కదా. ఈరోజు వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారంటే ఇక అది మనం మాటలలో చెప్పుకొని మాట్లాడుకునే విషయాలు అయితే అసలు కాదు నన్ను అడిగితే. అంత ఘోరమైన పరిస్థితిలో అయితే ఇప్పుడు శృతి అక్క అయితే చనిపోయిందనమాట. శృతి అక్క ఎప్పుడు మాట్లాడినా ఒక్కటే, తను బిగ్ బాస్ పోవాలి, లేదనంటే నాకు శ్రీదేవి డ్రామా కంపెనీలో మంచి ఫ్రేమ్ రావాలి, మంచి క్యారెక్టర్ రావాలి, నేను ఏది ఇచ్చినా చేస్తా, నాకు సాంగ్ అయినా యాక్టింగ్ అయినా నాకు మస్తు ఇష్టం, నాకంటూ ఒక గుర్తింపు రావాలి, నా అమ్మ నాన్న నా సంపాదనతో సాదుకోవాలి, వాళ్ళకి ఏ కష్టం రాకుండా ఉంచాలి. ఇది ఒక్కటే తన మైండ్ సెట్. శృతక్క మైండ్ సెట్ ఏంటంటే ఎప్పుడు ఇదే మైండ్ సెట్. తన మైండ్ సెట్, తను మాట్లాడే విధానం, తను మాట్లాడే నడవడిక వేరే లెవెల్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అన్న దగ్గర పోయిందనుకో, అన్నకి ఎట్లా మర్యాద ఇవ్వాలి, ఆయనతో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా మాట్లాడితే తను కన్ఫ్యూజ్ అవుతాడు, తనని ఓకే డన్ నేను ఇట్లా మాట్లాడితే తనకు నచ్చుతానా లేదా అని చెప్పేసి ఆ యాంగిల్ అనమాట. ఈమె ఏది మాట్లాడినా కూడా లటక్కున ముఖం మీద అనేస్తుంది. ముఖం మీద మనసులో ఒకటి బయటకు ఒకటి, ఈ నటించే విధానం తన దగ్గర ఉండదన్నమాట. ఏదున్నా ఫేస్ టు ఫేస్, నీకు నచ్చినా నచ్చలేదా ఒకటే మాట చెప్పని చెప్పేసి అన్న క్యారెక్టర్ అనమాట తనది. తను పాట పాడితే కొండ మీద కోతైనా దిగొచ్చి డ్యాన్స్ ఆడుతుంది. నిజంగా చెప్తున్నా, తను రికార్డింగ్ డ్యాన్స్ ఎప్పుడైనా మీరు తను పాడిన పాటలకు ఎవరైనా వెళ్ళిన వాళ్ళని అడగండి ఒకసారి. నేను ఎందుకంటే లైవ్లో చూసిన కాబట్టి చెప్తున్నా. తను పాడిన పాటలు వేరే లెవెల్, మనం మాటలలో చెప్పలేము అసలుకి, అది వేరే లెవెల్ ఉంటాయి అన్నమాట. తను మాట్లాడితే అది కొంతమందికి ఉంటుంది అబ్బా టాలెంటు, అందరికీ ఉండదు టాలెంటు. కొంతమంది మాత్రమే ఉంటుంది టాలెంటు. అందులో ఒకటి శృతక్కకి అయితే ఉందన్నమాట. అక్క, I really miss you. నువ్వు లేని లోటు మాకు ఇంకా ఎవరు తీర్చలేరక్క. I'm really sorry. మేము ఇప్పటివరకు మా మాటలతో కానీ మా ప్రవర్తన ద్వారా నిన్ను ఏదైనా బాధ పెట్టుంటే I'm really sorry అక్క. నీ ఆత్మకు శాంతి కోరాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈ వీడియోని చూసే ముందు ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much guys.